అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు తెలుగు రైతు అన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ఈ రోజండి మా పొలంలో మూడు రకాల దమ్ములండి. ఒకటి కాయ దమ్ము, తర్వాత సాదా దమ్ము, తర్వాత పంట దమ్ము. ఈరోజు రెండు పంటలకి నేను రెండు దమ్ములకి నేను కుదరలేదండి. నైట్ టైం వచ్చింది టాటర్, అందుకే మీకు చూపించడానికి అవ్వలేదు. ఈరోజు పగటాలు వచ్చింది, కాకపోతే ఈరోజు వర్షం పడుతూనే ఉంది. పొలంలో నీరు ఎక్కువైంది, అయినా సరే చేంజ్ చేసాం. ఎందుకంటే చుట్టుపక్కల అందరూ ఊడ్చేసుకున్నారు, మేము మాత్రం ఊడ్చలేదన్నమాట. దానివల్ల చేంజ్ చేసాం. చూడండి అన్న, చూసారు కదన్న, ఈ రోజు అయితే పంట దమ్ము అయితే అయిందనమాట. పంట దమ్ము అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మధ్య మధ్యలో కొంచెం గొప్పలాగా కొంచెం గొట్టులా ఉంటదన్న. దాన్ని ఏంటంటే మధ్యలో సదును చేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే ఎప్పుడు గొట్లు వారిన అంటే నాలుగు పలకలు ఉన్న గొట్లు వారన ఈ గడ్డి అంతా ఉదికిన పేరుపోద్ది అన్న. గడ్డి తీసి ఆ గడ్డి తీసి ఏం చేయాలంటే గొట్ల మీద వేసుకోవాలన్నమాట. అంటే మనం రేపు ఊడుతామనగా ఈ రోజు పొలం అంతా కొంచెం సదునుగా చేసేసుకుని, అంటే ఒక లెవెల్లో చేసుకుని వాటర్ అన్నది కొంచెం నిలవగా ఉండించుకోవాలంటే ఎక్కువ కాదన్నా కొంచెం ఓ మోతాదులో కొంచెం కరెక్ట్గా ఉండేలా వాటర్ అన్నది పెట్టుకుంటే ఏమవుతుందంటే నువ్వు చేసిందంతా కొంచెం లెవెల్ అవుద్ది. లెవెల్ అయిన తర్వాత మనకి నార అన్నది కిందకు కరెక్ట్గా దిగుద్ది అన్న. ఈ ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొంచెం ఏంటంటే అధిక దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది అన్న. కొంచెం జాగ్రత్తగా అంటే మా ఏరియాలో ఏంటంటే మేము చాలా దిక్కులు ఏంటంటే కర్ర పట్టుకుని లాగుతారు కొంచెం లెవెల్లో రావాలని. మేమంటే చేతితో చేసుకుంటాం అన్న. మా వైపు అంతా రైతులందరూ చేతులతోనే చేసుకుంటారు. ఇంతకు ముందు మా తాతలు వాళ్ళు మాత్రం ఏం చేసేవారంటే ఒక బద్ద అట్టుకుని లాగేవారు, లేకపోతే తాటి బద్ద అట్టుకుని లాగేవారు. ఇప్పుడు మాత్రం అదేం చేయట్లేదన్న, మామూలుగా చేతితోనే సర్దిం చేసేసుకుని ఊడిపించేస్తాం అన్న. మన దేశానికి జవాన్ ఎంత ముఖ్యమో అలాగే రైతు కూడా అంతే ముఖ్యమన్న. వాళ్ళ సరిహద్దుల్లో కాపలా కాస్తారు. ఇలాగే మన దేశంలో వాళ్ళు చెమట ఊడ్చి కష్టపడి మనకి అన్నం అనేది మనకు అందిస్తారన్న. వాళ్ళు ఎంత ముఖ్యం మనకి వీళ్ళు కూడా అంతే ముఖ్యం. అందువల్ల ఏంటంటే రైతు అనేవాడికి గౌరవం లేదన్న నేటి సమాజంలో. దయచేసి రైతు అనేవాడికి సపోర్ట్ చేయండి. పండించేవాడిని ఎప్పుడు గౌరవం ఉండన్న. రైతు అనేవాడే లేకపోతే మనకి తినడానికి తిండి కూడా ఉండదన్న. నేటి సమాజంలో రైతులు ఎలా ఉన్నారంటే ఎక్కడున్నారో కూడా కనిపించట్లేదు. పండించేవాడు తక్కువ అవుతున్నారు, తినేవాళ్ళు ఎక్కువ అవుతున్నారన్న. దయచేసి మాత్రం రైతుకి సపోర్ట్ ఇవ్వండి. మీ పిల్లలకు కూడా చెప్పండి అన్న, వ్యవసాయం గురించి, వ్యవసాయం వల్ల లాభాలు ఏంటనేది మాత్రం ఖచ్చితంగా నేటి సమాజానికి మాత్రం గుర్తు చేయండి అన్న. దయచేసి పండించేవాడిని గౌరవించండి, పండించేవాడికి సపోర్ట్ చేయండి అన్న. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అన్న. అందువల్లే నేను ఈ యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. రాబోయే తరాల్లో ఫస్ట్ రాబోయే తరాల్లో ఏంటంటే కొత్తగా వ్యవసాయం స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలా అయినా సరే కొత్త పంటలు ఎలా వేయాలని, అలాగే కొత్త పంటలు మెలకువలు ఏంటని తెలపడం కోసమే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానన్న. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి అన్న. రైతు అనేవాడే లేకపోతే మనకి తినడానికి తిండి ఉండదన్న. దయచేసి రైతు అనేవాడికి మాత్రం మీరు అందరూ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానన్న. దయచేసి రైతుని మీరు కాపాడండి. రైతులు మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మనకి మేలు జరుగుతుందన్న. దయచేసి రైతు అనేవాడికి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.